అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త నాయకత్వంలో 2000 మంది యాత్రికులు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆ వెండి సూర్యకాంతిలో వాళ్ళంతా ఎంతో క్రమంగా, లయబద్ధంగా ముందుకు వంగుతున్నారు, నిటారుగా లేస్తున్నారు. ఇదంతా చూసి ఖాలిద్ భావాతీతంతో ఉండిపోయారు. అప్పుడు ఆయన దీన్ని అర్థం చేసుకోవడం ప్రారంభించారు. అల్లాహ్ ఒక్కడే, మతమేమిటి? అసలు ఇదంతా ఏమిటి? మూడవ రోజు యాత్రికులు ఖాళీ మక్కా నగరాన్ని విడిచిపెట్టి మదీనాకి తిరిగి వెళ్ళారు. ఇది జరిగిన కొంతకాలానికే ఖాలిద్ మదీనాలోని మస్జిద్ ప్రాంగణానికి సరి చేసుకుంటూ వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు, అక్కడికి వచ్చిన వారందరి ముందు తన విశ్వాసాన్ని ప్రకటించారు. అల్లాహ్ ఒక్కడేనని, అల్లాహ్ ప్రవక్త పట్ల తనకు విశ్వాసం కలిగిందని అన్నారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.